గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. దేహీ దేహరహిత సిద్ధాంతం ద్వయదోషరహితం గురు శ్రీ నిత్యానంద రాజయోగి రామయార్య గురుం భజే. పూజ్య శ్రీ సభాధ్యక్షుడైనటువంటి కృష్ణమూర్తి స్వాముల వారికి, అట్లాగనే వేదికపైనటువంటి పెద్దలందరికీ, మాకు నిత్యము మరి కాన్ఫరెన్స్ కాల్లో వేదాంత విచారం తెలుపుతున్నటువంటి సత్యానంద సత్యమయ్యారు స్వాముల వారికి ద్వాదశ నమస్కారం అర్పిస్తున్నాను. మరి ఈరోజు చాలా సుదినము. ఎందుకనగా కృష్ణమూర్తి స్వాముల వారు పెద్దలందరిని పిలిపించి ఇక్కడ అందరికీ భోజనాలు ఏర్పాటు చేసి వినేటువంటి వారికి వేదాంత విచారణ వినటకు అవకాశం కల్పించినాడు కనుక ఈరోజు చాలా సుదినం అని చెప్పుకోవచ్చు. మరి ఈ వేదాంతమును విచారించాలని అనగా చెప్పేటువంటి వారు వినేటువంటి మీరు ఉంటేనే చెప్పగలుగుతున్నారు, కానీ మీరు లేకుంటే చెప్పలేరు. కాబట్టి చెప్పేటువంటి వారి కంటే వినేటువంటి వారే గొప్పవారని నేను మీ అందరికీ కూడా నమస్కారం చేస్తున్నాను. మీరందరూ ఉన్నారు కనుకనే మేము ఇక్కడ చెప్పగలుగుతున్నాము. కాబట్టి ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో మానవ జన్మ గొప్పదని, తెలియగలిగిన జన్మని, ఈ జన్మలో మోక్షాన్ని పొందకుంటే ఇతరత్రా జన్మలో మనము మోక్షాన్ని పొందలేమని మహాత్ములు చెప్తున్నారు. ఎందుకంటే పశుపక్షాదులు జంతువులు అన్నీ కూడా జ్ఞానం కలిగి ఉన్నాయి, కానీ మరి వాటికి పరిజ్ఞానం లేదు. ఒక మానవ జన్మకే పరిజ్ఞానం ఉన్నది కనుక ఈ మానవ జన్మలోనే మానవుడు మోక్షం పొందాలని చెప్తారు. అయితే ఇక్కడ పరిజ్ఞానం అంటే ఏమిటి, జ్ఞానం అంటే ఏమిటని మహాత్ములు వివరం చేస్తే, ఇక్కడ మీకు జ్ఞానానికి పరిజ్ఞానానికి ఉన్నటువంటి తేడాను పూజ్య శ్రీ అనుభవానంద స్వాముల వారు తెలిపి ఉన్నారు. ఆ యొక్క మానవ జన్మకు పరిజ్ఞానానికి జ్ఞానానికి తేడా ఏంటంటే, ఇక్కడ మానవుడిగా పుట్టినటువంటి వాడికి నేనెవరిని, దేవుడంటే ఎవరు, మోక్షం అంటే ఏంటి, నేను ఎక్కడి నుంచి వచ్చాను, తిరిగి ఎక్కడికి వెళ్తాను అనేటువంటి యొక్క ప్రశ్నలు కలుగుతాయి మానవుడికి. దీన్ని పరిజ్ఞానం అంటారు. అయితే అది పశుపక్షాదులకి జన్మలకి ఆ జ్ఞానం లేదు. ఇక్కడ ఇంకా దానికి పరిజ్ఞానానికి ఉపమానం ఏం చెప్తారంటే, ఒక పాల పాత్ర అక్కడ పెడితే అది ఒక కుక్క పిల్లి చూస్తే ఈ పాలు తాగితే మన ఆకలి తీరుతుంది, కాబట్టి ఆకలి తీరుద్దనేటువంటి జ్ఞానం వాటికి ఉంది కనుక ఆ పాలను తాగి ఆకలి తీర్చుకొని వెళ్ళిపోతాయి. అదే మానవుడైతే ఆ పాలను కాచి తోడేసి పెరుగు చేస్తాడు. పెరుగును చిలికి మజ్జిగ చేస్తాడు, వెన్న చేస్తాడు, వెన్నను కాచి నెయ్యి చేస్తాడు. కాబట్టి ఇక్కడ ఒక్క పాలను మజ్జిగగా, పెరుగ్గా, వెన్నగా, నెయ్యిగా, మీగడగా, అదే పాలతోటి మనము కాఫీ, టీ, బ్రూ కాఫీ ఇన్ని రకాలుగా ఉపయోగించుకుంటాము. దీనే పరిజ్ఞానం అంటారు. అట్టి పరిజ్ఞానము ఒక్క మానవ జన్మకే ఉంది కనుక మనం ఈ మానవ జన్మలోనే ఆ యొక్క పరిపూర్ణ పరబ్రహ్మం అనేటువంటి ఒక దైవతత్వాన్ని తెలుసుకోవాలి. ఎందుకంటే ఆ పరిపూర్ణ పరబ్రహ్మం అనే దైవతత్వాన్ని తెలుసుకుంటేనే మానవుడు ఇక జనమరణాలకు అతీతుడు అవుతాడు. కానీ అది తెలియకుండా ఎన్ని మనము సాధనలు, యోగాభ్యాసాలు, ఎన్ని శాస్త్రాలు చదివినప్పటికీ కూడా వీడికి రాకపోకలు అనేటువంటి జనమరణాలు తప్పవు కనుక ఈ జనమరణాలు అనేటువంటి మనకు పట్టి బాధిస్తున్నటువంటి కనుక ఈ జనమరణాలే మానవుడికి ఒక జబ్బు. ఈ జబ్బుకు గురుబోధ అనేటువంటిదే ఒక మందు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ సద్గురువు దగ్గర చేరి మరి మనం ఆ గురుబోధ అనేటువంటి మందుని సేవిస్తే ఈ జనన మరణాలు అనేటువంటి ఒక రోగము మనకు లేకుండా పోతుందని మహాత్ములు తెలుపుతున్నారు. అందుకని ఇక్కడ గురువర పరిపూర్ణంబన ఎరుకన నివిరెండు ఎట్టివి ఎరుకోద్భవమిందు ఎరుకజను చోటు ఎయ్యది ఎరుకను నేనెట్లు విడచే ఎరిగించుమనెను అట్లనే గురుడు ఎరిగింతుననెను. శరణాధూళిని రెండు కరముల గుని తన శిరమున ధరించి శరణాని ఆ శిష్యుడు ఎరిగించుమనెను అట్లనే గురుడు ఎరిగింతుననెను. ఈ కందార్థ భావం ఏంటంటే నేనెవరిని, దేవుడెవరు, మోక్షం అంటే ఏంటి, నేను ఎక్కడి నుంచి వచ్చాను, తిరిగి ఎక్కడికి వెళ్తాను అనే నేను ముందుగా చెప్పిన భావనే ఈ కందబోధ. కాబట్టి మనకు అమూల్యమైనటువంటిది, గొప్పదైనటువంటిది జ్ఞానమైన మానవ జన్మ వచ్చేందుకు ప్రతి ఒక్కరూ అచల గురు పాదాన్ని పట్టి వారి కరుణకు పాత్రులై వారికి స్థాన అంగభవ ఆత్మ నాలుగు విధాల సేవలు చేసి మరి ఆ గురువు ద్వారా ఆ పరమరహస్యమైనటువంటి ఆ పరమార్థాన్ని తెలుసుకుంటే మానవుడు తరిస్తాడని చెబుతున్నారు. కానీ మానవుడు ఆ విధంగా తరిస్తున్నాడా? తరించటం లేదు. ఎందుకని? సతుల సుతుల హితుల సంపద చుట్టాల నమ్మి తన్ను తాను నరయలేక భ్రాంతి నందువాని బ్రతికెల్లను పిసిని కాయలోని పురుగు గతి దలంప. ఏమన్నారు? సతులు సుతులు హితులు సంపద చుట్టాల నమ్మి.
భార్య, కుమారులు, ధనము, నా షడ్డకుడు ఎమ్మెల్యే, నా అయ్యంకుడు ఎంపీ, ఇంతమంది ఉండగా నాకేం కొరవైంది? కృష్ణమూర్తి గురువు గారి కాడికి వెళ్ళి వారి కాళ్ళు పట్టుకోవాలంట, వారికి దండం పెట్టాలంట, అప్పుడు వారు వేదాంతం చెప్తారంట, నాకు ఈ జనన మరణాలు లేకుండా చేస్తాడంట, అంత అవసరం నాకేమైంది, నాకేం తరుగైంది అంటూ ఈ మానవుడు ఈ ఇల్లు వాకిలి భార్య బిడ్డ సతి సోదరాలతో భ్రాంతిలో పడి బయటికి రాలేక గురువు దగ్గరికి వస్తే మరి వారికి తల వంచి నమస్కారం చేయాలా, ఆ నమస్కారం చేయడానికి ఇష్టపడక ఈ మానవుడు బయటికి రాలేక అధోగతి పాలై పునరపి జననం పునరపి మరణం అంటూ రాకపోకలు కలిగి వస్తూ పోతున్నాడు, అంటే చస్తూ పుడుతూనే ఉన్నాడు. ఎట్లంటే పిసినికాయలోని పురుగుగతి లలంప. మేడికాయ అందరికీ తెలుసు, మనకు చిన్నప్పుడు వేమయ్య గారు పద్యం కూడా నేర్చుకున్నాం అందరం. మేడి పండు చూడ మేలిమయ్యుండు, పొట్ట విప్పి చూడ పురుగులుండు, పిరికివాని మదిని వెంక మీలాగురా విశ్వదాభిరామ వినురవేమ. ఇక్కడ మేడికాయలు సన్న సూక్ష్మజీవులు ఉంటాయి. ఆ మేడికాయకు సన్న బెజ్జాలు ఉంటాయి. ఆ మేడికాయలో పుట్టినటువంటి ఆ యొక్క సూక్ష్మజీవులు బయటకు వస్తే మేడికాయలో కన్నా మధురాన్ని బయట గ్రోలొచ్చు. కానీ అవి అందులో పుట్టి ఆ మేడికాయ పండు పడినప్పుడు అందులో మాధుర్యం తీయగా ఉంటుంది. మనం బయటికి వెళ్తే మాత్రం ఇంతకంటే మధురం మనకు దొరుకుతుందని చెప్పి ఆ మధురాన్ని క్రోలుతూ అందులో పుట్టిన ఆ యొక్క క్రిములు అందులో మగ్గి చచ్చినట్టుగా ఈ మానవుడు కూడా ఈ యొక్క భార్య, బిడ్డలు, ఇల్లు, వాకిలి, ధన కనక వస్తువాహనాల మీద ప్రేమ కలిగి భ్రాంతిలో పడి సతమతమవుతూ సద్గురుని చేరలేక వారు అధోగతి పాలవుతున్నారు. అట్లా కాకుండా మరి మీలో ఎవరైనా గురు బిడ్డలు కానటువంటి వారుంటే సద్గురువు దగ్గరికి చేరి వారికి దాసత్వం వహించి వారి కాడ కింకరత్వాన్ని వహించి వారికి సేవ చేసి మీరు కూడా తరిస్తారని మరి మరి కోరుతూ నేను నా ఉపన్యాసాన్ని ఇంతటితో విరమిస్తున్నాను. జై సద్గురు మహారాజుకి, మాతాజీ సీతమ్మ గారికి.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.